హాయ్ అండి, ఇప్పుడే లేచాను, అందుకోసమని కొంచెం గొంతు సరిగా లేదండి, వాయిస్ సరిగా రావట్లేదు. అయితే ఒక సిస్టరు బాంబే కటింగ్ చూపించండి అని పెట్టిందనమాట కామెంట్ నిన్న. తన కోసమే కాదు, కొత్తగా చూసే వాళ్ళందరి కోసం ఫ్రంట్ పార్ట్ని, అంటే బాంబే కటింగ్లో ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్ పేపర్ కటింగ్ చేసుకుంటాను అనమాట. మీరు కూడా ఒకవేళ డైరెక్ట్ క్లాత్ మీద చేయాలని ట్రై చేయకండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది సైజు బ్లౌజ్ అనుకోండి, ఏం లేదండి, ఈ పొడవు అనేది తక్కువ వస్తుంది అంతే. దాన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని మనము బ్యాక్ పార్ట్ తీసుకుంటాం, ఓకేనా? ఫస్ట్ ఈ లెంత్ తీసేసి ఈ షేప్ పట్టి వదిలేసి మనం బ్యాక్ పార్ట్లో అయితే ఏంటంటే ఇట్లా మొత్తం లెంత్ చూసుకుంటాం కదా, ఇది మొత్తం చూసుకుంటాం. కానీ ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఈ షేప్ పట్టి ఒకటి వదిలేసి ఇలా ఫ్రంట్ పార్ట్ని పొడవు చూసుకోండి. ఫస్ట్ ఎంత పొడవు వస్తుందో చూసుకొని అంత పొడవుకి ఒక మార్కు పెట్టుకోండి. కుట్టు కోసం కూడా చూసుకోండి, ఓకేనా? చూసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావు లైన్ కొట్టుకోండి, అంటే కుట్టు కోసం ఒక పావు. మనం ఎంతైతే కుట్టు కోసం కుట్టు వేయాలనుకుంటున్నామో అంత వదలాలండి ఇక్కడ, ఓకేనా? ఒక లైన్ కొట్టుకోండి. ఆ తర్వాత బ్లౌజ్తోనే మీరు షోల్డర్ని ఇలా చూసుకోవచ్చు. ఎందుకంటే షోల్డర్ బాడీ మెజర్మెంట్స్ ఉంటేనేమో మీరు షోల్డరు నేను ఒక మెథడ్లో చూపించా కదా, ఎంత వదలాలి నెక్కుని బట్టి అట్లా పెట్టుకోండి. లేదు సైజు బ్లౌజ్ ఉంది అంటే మీరు ఇట్లా బ్లౌజ్తో షోల్డర్ చూసుకోండి. షోల్డర్ ఎంత వస్తుందో చూసి, అంటే నెక్ నేను సేమ్ పెడతాను అనమాట తర్వాత, అందుకని షోల్డర్ చూసి షోల్డర్ ఎంత వస్తే అంత ఒక లైన్ కొట్టుకోండి, ఓకేనా? లైన్ కొట్టుకొని ఒకసారి ఎంత వస్తుంది, ఈ షోల్డర్ ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోండి.
ఆ తర్వాత మెయిన్ వచ్చేసి arm hole round. Arm hole రౌండ్ని ఇక్కడ కుట్టుబోను వస్తుంది. ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. ఇక్కడ షేప్ కోసం కొంచెం తగ్గించుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత చెస్ట్, ఇప్పుడు చెస్ట్ ఫ్రంట్ పార్ట్ చెస్టే తీసుకుంటాం, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఎంత వస్తుందో చూసి దీన్ని కూడా అంత తీసుకోండి. ఓకేనా? ఇక్కడికి వచ్చింది. ఇది కొంచెం జరగాలి. ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. అది అసలు కొలత, ఇది ఖర్చు కోసం. అంతే, ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ అండి. కాకపోతే ఈ ఫ్రంట్ పార్ట్ని వేసి ఇప్పుడు నేను స్ట్రైట్లో తీస్తున్నా కదా, మీరు ఇదే పేపర్ని ఇలా క్రాస్లో పెట్టుకోండి. క్లాత్ మీద ఇట్లా క్రాస్లో పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది అనమాట, ఏం తేడా రాదు. మనం తీసుకునేటప్పుడు ఇట్లా స్ట్రైట్లో తీసుకోండి, క్లాత్ మీద వేసేటప్పుడు క్రాస్లో వేసుకోండి. ఆ తర్వాత సేమ్ సైజ్ బ్లౌజ్ నెక్కే కావాలి మాకు, ఏం తేడా రావద్దు అంటే సైజ్ బ్లౌజ్తో ఇట్లా ఇక్కడ కుట్టుబోను, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కుట్టుబోను, ఇక్కడ మామూలుగా మీకు ఇది ఎంత కావాలి, ఇది ఎంత వదలాలనేది చూసుకొని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఒక లైన్ కొట్టుకోండి. రౌండ్ షేప్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఎంత ఉందో చూసుకొని అక్కడ ఒక లైన్ దీంతో కూడా చూసుకోవచ్చు. చెస్ట్ పాయింట్ మీకు కావాలంటే చూడండి, చెస్ట్ పాయింట్ అంటే ఈ డాట్ ఎక్కడ ఆగింది, మీకు ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అంటే, బ్లౌజ్ కరెక్ట్గా ఉందంటే చూడండి ఇక్కడ పెట్టిన అక్కడే ఉంది కరెక్ట్గా. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకోండి. కొంచెం ఇందాక ఇక్కడ వచ్చింది కదా పొడవు, నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి కనీసం 3 అన్నా ఉండాలండి. చూడండి ఇప్పుడు 3 ఉంది, 3 అన్నా ఉండాలి. అంతకన్నా తక్కువ ఉంటే ఏంటంటే బ్లౌజ్ అనేది పైకి పైకి వస్తుంది. ఓకేనా? వేసుకున్నప్పుడు ఒక లైన్ కట్టుకున్నాం చూసారా. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ 1 ఇంచ్ చూసుకొని ఇట్లా తగ్గించుకొని షేప్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. నేను ప్రతిసారి ఏం చెప్తున్నా, ఇక్కడ నాలుగో డాట్ మనకు కావాలంటే ఇక్కడ తక్కువ తగ్గించండి. నాలుగో డాట్ వద్దు, 3 డాట్లే. మనం ఈ మెయిన్ డాటు, ఆర్మ్ హోల్ రౌండ్లో నుంచి వచ్చే డాటు, ఫ్రంట్లో వచ్చే డాటు 3 చాలు అంటే ఇక్కడ కొంచెం ఎక్కువ తగ్గించుకోండి. అది మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. చిన్న ఇప్పుడు ఇది మనకి ఫ్రంట్. ఈ ఫ్రంట్ని తీసుకెళ్ళి మనం బ్యాక్ పార్ట్ తీస్తాం. బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత సేమ్ మళ్ళీ ఇదే ఫ్రంట్తోని ఫ్రంట్, ఇప్పుడు ఇది స్ట్రైట్లో ఉంది, క్రాస్లో వేసుకొని ఫ్రంట్ తీసుకుంటాం. ఓకేనా? అయిపోయింది. చూడండి ఎంత ఈజీనో. ఇంకా ఇది ఈ డిస్టెన్స్ ఎంత ఉందో చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక డాట్. ఇది ఆర్మ్ హోల్ రౌండ్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక డాట్. ఇప్పుడు ఇది ఇక్కడ 1.25, కూడా 1.25 చూసుకొని దీన్ని కూడా షేప్ చేసుకోవాలి. మీకు ఇక్కడి నుంచి కావాలంటే ఇట్లా క్రాస్లో ఈ డాట్ మాత్రం ఇలా క్రాస్లో వేయాలన్నమాట. ఈ డాట్ క్రాస్లో వేయాలి. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్. దీన్ని వేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తాం.
చాలా ఈజీ అండి. దీనివల్ల ఏంటంటే ఈ arm hole round main Bombay కటింగ్లో ఈ ఆర్మ్ హోల్ రౌండ్ని బట్టి మనం బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ తీస్తాం కాబట్టి చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అన్నమాట. అసలు బ్లౌజ్ అనేది ఎక్కడ డిస్టర్బ్ అవ్వదు, చాలా బాగా వస్తుంది. ఇది ఉంచుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇది కుట్టులోకి ఉక్సుల పట్టి లూబులు పట్టి కుడతాం కాబట్టి ఎక్స్ట్రా. అయితే బ్యాక్ పార్ట్ ఇది వేసి కటింగ్ చేసేటప్పుడు ఇది వదిలేసి మనం ఇక్కడి నుంచి తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఉక్సులు లూబులు ఉండవు కాబట్టి ఇది వదిలేయాలి. ఓకేనా? లూజ్ వస్తుంది, లేకపోతే షోల్డర్ ఎక్కువ అవుతుంది. మీకు అర్థమైంది అనుకుంటా. ఇది కూడా కలిపి బ్యాక్ పార్ట్ చేస్తే షోల్డర్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇది వదిలేసి మనం తీసుకోవాలి. చాలా వీడియోలు ఉన్నాయి చూడండి. ఒక సిస్టరు బాంబే కటింగ్ పెట్టండి అని పెట్టిందనమాట. సరే, తన కోసం నేను మళ్ళీ తప్పకుండా పేపర్ కటింగ్ చేసుకోవాలి. క్లాత్ మీద డైరెక్ట్ చేయడానికి మనం బ్యాక్ పార్ట్ తీస్తాం కదా, ఫ్రంట్ పార్ట్ తీస్తాం. డైరెక్ట్ మనం క్లాత్ మీద చేయలేం. ఇట్లా చేసి దీన్ని వేసి బ్యాక్ పార్ట్ తీస్తాం అన్నమాట. చూసారా ఎంత ఈజీనో? ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ కటింగ్ చేసి నాకు కామెంట్ పెట్టండి. మీకు బ్లౌజ్ ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా? ఇది క్లాత్ మీద వేసి బ్యాక్ పార్ట్ తీస్తాం. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం.